అందరికీ నమస్కారం. 2 రోజుల క్రితం ex chief minister, present MP గారైన వైద్యలింగం గారు ఒక వీడియో పంపించున్నారు. ఆ వీడియోలో నా గురించి మాట్లాడి ఉన్నారు. దానికి ముందు యానం విజిట్లో కానీ ముందు కానీ ఎవరో రాసిచ్చిన మాటల్ని మాట్లాడుతున్నారు. దాన్ని రైట్ టైంలోనే చెప్పాలన్న ఉద్దేశంతో ఇప్పుడు వరకు నేను వైద్యలింగం గారు మాట్లాడినా, నారాయణ స్వామి మాట్లాడినా, మిగతా చిల్లర చిల్లర లీడర్స్ మాట్లాడినా కానీ నేను ఎవరికి కూడా ఇప్పటి వరకు సమాధానం చెప్పలేదు. ఈ విషయంలో రాబోయే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని ఏ విధంగా మళ్ళా బెనిఫిట్ పొందాలి అన్న ఉద్దేశంతో వైద్యలింగం గారు మాట్లాడిన మాటలకు మాత్రం నేను రిప్లై యానం ప్రజలకి, అలాగే ఇతర ఏరియాలో ఉన్న ప్రజలకి, ముఖ్యంగా ఇది వైద్యలింగాన్ని కూడా ఇప్పుడు నేను పంపించబోతున్నాను. వైద్యలింగం గారు, మీరు బ్రిడ్జ్ గురించి మాట్లాడారు. బ్రిడ్జ్ గురించి మీరు ముఖ్యమంత్రి ఉండగా, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా, వెలగా రాజేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా ఉండగా ఫౌండేషన్ లాస్ట్లో ఎలక్షన్ ముందు వేయడం జరిగింది. ఫౌండేషన్ అయినాక వచ్చినప్పుడు కూడా కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చిందని చెప్పేసి ఆగిపోవడం జరిగింది. ఫౌండేషన్ వేసే ముందు ఆగిపోయింది. కానీ దాని తర్వాత జిఎంసి బాలయోగి గారు, దాని తర్వాత నేను ఇక్కడ ఎమ్మెల్యే అయిన తర్వాత మాత్రమే డిఎంకే కూటమిలో ఉన్న తర్వాతే ఫస్ట్ శాంక్షన్ ల్యాండ్ ఎక్విజిషన్ అయిన విషయాన్ని మీరు తెలుసుకోవాలి. అది తప్పు తప్పుగా మాట్లాడుతూ ఉన్నారు. అది తప్పు అన్న విషయాన్ని మీరు తెలుసుకుంటే మంచిది. రెండోది, యానం మీరు పేపర్ మిల్లు సంబంధించి నేను రెవెన్యూ మినిస్టర్గా ఉండగా, మీరు సీఎంగా ఉండగా నా ఆఫీస్కి వచ్చి తప్పు చేయమని నన్ను అడిగి ఉన్నారు. ఏ విధంగానూ 30 సంవత్సరాల వరకు ల్యాండ్ ఎక్విజిషన్ది ఒక ఇండస్ట్రియలిస్ట్కి మన గవర్నమెంట్ ఉన్న ఎక్వైర్ చేసిన ల్యాండ్తో పాటు వారు పర్చేస్ చేసుకున్న ల్యాండ్ విషయంలో 28 ఇయర్స్ అయితే 28 సంవత్సరాలే అయ్యింది. అయితే నా దగ్గరికి వచ్చి, నా ఛాంబర్కి వచ్చి దీంట్లో నాకు కొంచెం హెల్ప్ చేయాలి మల్లాడి అని చెప్పి చెప్తే, ఆ వేళ ఉన్న రాకేష్ చంద్రని కూడా పిలిపించి నేను మాట్లాడినప్పుడు రూల్ ప్రకారంగానే వెళ్ళాలనే ఉద్దేశంతో నేను ఫైల్లో రెవెన్యూ మినిస్టర్గా 2 more years, ఇంకొక 2 సంవత్సరాల వరకు కూడా దీనికి క్లియరెన్స్ ఇవ్వడానికి కుదరదు, ఎన్ఓసి ఇవ్వడానికి కుదరదు అని చెప్పేసి నేను రాశాను. దాని తర్వాత మీరేం చేశారు? సీఎంగా ఒక సబ్ రిజిస్టర్ ఎవరు, విజయవేణి హస్బెండ్ వెంకటేశన్, వారిని సబ్ రిజిస్టర్గా అక్కడ వేసుకుని రిజిస్ట్రేషన్ చేసి సిబిఐ కేసు వెళ్ళింది. సిబిఐకి అతను సస్పెండ్ చేయడం జరిగింది, సర్వీస్ నుంచి రిమూవ్ చేయడం జరిగింది. మీరు ఆ సిబిఐ కేసుకి మిమ్మల్ని చెన్నై పిలుస్తున్నారు. నన్ను ఒక మంత్రిగా ఎటువంటి కరప్షన్ లేని క్లీన్ మ్యాన్ కాబట్టి సిబిఐ ఇప్పటి వరకు నన్ను ఎందులోనూ కూడా పిలవలేదు. నేను మినిస్టర్ అయినా కూడా నేను క్లియర్గా రాస్తున్నాను. అది ఈ విషయం సత్యం కాదా ఇది? ఇదే కాకుండా ఫ్లడ్ వాల్ గురించో కమిషన్ల గురించో మాట్లాడారు. నా ఇంటికి వచ్చి చీఫ్ ఇంజనీర్ మనోహర్ని తీసుకొచ్చి మీరు ఏ విధమైన ఆర్భాటాలు చేశారు, ఏ విధంగా బెనిఫిట్ పొందారు అన్నది బయటకు పెడదామా? ఇదొక ఇష్యూ. నాలుగో ఇష్యూ, నేను ఎక్సైజ్ మినిస్టర్గా పనిచేశాను. 2008 నుంచి 2011 వరకు నేను ఎక్సైజ్ మినిస్టర్గా పనిచేశాను. మీ దగ్గర టాల్గా ఉంటాడు కదా రమేష్, నీ పక్కనే సెక్యూరిటీగా ఉంటాడు, నా ఇంటికి పంపించి నీ ఇంటి ఎదురుగా ఉన్న డిస్టిలరీ పర్సన్స్ని వీళ్ళందరూ నా దగ్గరికి వచ్చి 3 నెలల తర్వాత లీటర్ కింద డబ్బులు ఇస్తాం, ఆ డబ్బులు మీరు తీసుకుంటలేదు, మీరు దాని గురించి అని చెప్పేసి సీఎం గారు పంపించారని చెప్పేసి నా దగ్గరికి నీ మనిషితోటి పంపించావు. పంపిస్తే నేనేం చెప్పాను, నా జీవితంలో ఎప్పుడు కూడా ఒక రూపాయి తీసుకోను నేను ఎవరి దగ్గర కూడా అని చెప్పేసి అంటే, నువ్వు నాకు ఫోన్లో మాట్లాడి నువ్వు తీసుకోకపోతే నాకు నువ్వు తీసుకోవని తెలుసు, నాకు పెన్సిల్ తోటి మార్క్ చేసి నువ్వు సంతకం పెట్టి ఎక్సైజ్ మినిస్టర్గా పెన్సిల్ తోటి మార్క్ చేస్తే నాకు ముట్టేసిన తర్వాత నేను చేస్తానని చెప్పి చెప్పావు. ఇది యథార్థం కాదు. ఇవే కాకుండా నువ్వు ఎంపీగా పాండిచ్చేరి రాష్ట్రంలో కేంద్రపాలిత ప్రాంతంలో అట్టర్ ఫెయిల్యూర్ ఎంపీవి నువ్వు. ఇప్పుడు వరకు నువ్వు ఢిల్లీలో నువ్వు ఆ ఫ్లైట్ టికెట్లు దానికి మాత్రం గురించే వెళ్తావు, ఏం తెచ్చావు అన్నది డిబేట్కి నువ్వు ఇదవుదామా? నీ ముందు పనిచేసిన రామదాస్ ఏ విధంగా చేశాడు, రాధాకృష్ణ ఏం చేశాడు అన్న దాని మీద డిబేట్ చేస్తే నువ్వు అట్టర్ ఫెయిల్యూర్ ఎంపీవి నువ్వు. ఈ టర్మ్లో నేనేమీ చేయలేదన్నావు కదా, నాలుగే నాలుగు విషయాలు నేను చెప్తాను. నేను భారత ప్రభుత్వంతో ఇప్పుడు 5 MLD యానంలో అమృత్ స్కీమ్ నడుస్తుంది. నేను నారాయణ స్వామి గారు మీటింగ్కి వెంకయ్యనాయుడు గారు మినిస్టర్గా ఉండగా నేను వెళ్ళి ఆ మీటింగ్లో ఏం మాట్లాడానని నారాయణ స్వామిని కనుక్కో. 1 lakh population తక్కువ ఉన్న నియోజకవర్గాలకి మీరు స్మార్ట్ సిటీ లేదు, స్మార్ట్ సిటీ స్కీమ్ లేదు, అమృత్ స్కీమ్ లేదు అని చెప్పేసి అంటే కొన్ని వందల మున్సిపాలిటీలకి, 100 లోపున్న మున్సిపాలిటీలకి నేను మాట్లాడి నేను పర్సూ చేయడంతో యానంలో 9 కోట్ల 28 లక్షల రూపాయలతో మన 53 ఎకరాలు ఎక్వైర్ చేసిన ఆ భూమిలో ఇవాళ 5 MLD నడుస్తూ ఉంది. మీ దాంట్లో ఇందులో నీ చిన్న రోల్ ఉందా? నీ ఎంపీగా నీ రోల్ లేదు. అలాగే 23 కోట్ల రూపాయలతో ఎస్టీ ప్లాంట్ని శాంక్షన్ తీసుకొచ్చాను. రేపో మాపో అది టెండర్ కాల్ చేశారు, స్టార్ట్ చేయబోతుంది. అందులో నీ రోల్ ఉందా? అలాగే జనవరి 1వ తారీఖున, ఈ సంవత్సరం జనవరి 1వ తారీఖున కనకాలపేట నుంచి జెండా స్తంభం వరకు 10 కోట్ల రూపాయలు నేషనల్ హైవే నుంచి నేను తీసుకొచ్చాను. నీ రోల్ ఉందా? ఇది కాకుండా స్పెషల్ ఫండ్ 10 crores 45 lakhs నేను ఫండ్ని ఈ మధ్యలో యానానికి శాంక్షన్ చేయించాను. నీ రోల్ ఉందా? ఇవే కాకుండా ఓఎన్జీసీ సంబంధించిన కాంపన్సేషన్ కానీ అనేకమైన ఫ్లడ్ 2022లో ఫ్లడ్ వస్తే ఇమ్మీడియట్గా ఎంటైర్ ఫ్యామిలీస్కి నేను పాండిచేరి గవర్నమెంట్ చేత ముఖ్యమంత్రి కానీ గవర్నర్ని కానీ వీళ్ళందరి చేత నేను ఇమ్మీడియట్గా దానికి 5,000 రూపాయలు ప్రతి ఫ్యామిలీకి ఇప్పించడంలో కానీ, రైతులకి నష్టపరిహారం 2024లో నష్టపరిహారం ఇప్పించడం కానీ, 2024 వర్షాలు వచ్చినప్పుడు ప్రతి కుటుంబానికి 5,000 రూపాయలు ఇప్పించడం కానీ, ఇన్ని చూస్తే కొన్ని వందల ఇష్యూస్ నేను సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాను. నీ రోల్ ఏంటి, నీ పద్ధతి ఏంటి అన్నది నేను చెప్పడానికి, నువ్వు నేను ఇప్పుడు చెప్పిన దాంట్లో ఏదైనా సరే, అది ఎక్సైజ్ మ్యాటర్ అయినా, లేదా పీడబ్ల్యూ టెండర్స్ విషయంలో నువ్వు కమిషన్ తీసుకున్న విషయం కానీ, మిగతా విషయాల్లో నేను సిబిఐకి ఒక లెటర్ రాస్తాను. నా మీద ఈ విషయాల మీద ఈ ఎంపీ ఎలిగేషన్ చెప్పున్నారు, సిబిఐకి నా మీద ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి చెప్తాను. నీ మీద నువ్వు నా మీద కూడా ఎంక్వైరీ చేయమని చెప్పేసి నువ్వు ఎంపీగా లెటర్ ఇవ్వగలవా సిబిఐకి? I'm ready. నీ భాగోతం అంతా కూడా నువ్వు పవర్ మినిస్టర్గా ఏం చేసావో ఏంటన్నది అందరికీ తెలుసు. ఒక 5,000 రూపాయల కనెక్షన్ కూడా తీసుకునే మనిషి నువ్వు నా గురించి మాట్లాడతావా వైద్యలింగం? వైద్యలింగం ఇది కాకుండా కొన్ని సిబిఐ కానీ జడిసిపోతావేమో, సిబిఐకి వస్తే నన్ను లోపలేసేస్తారు, ఇవన్నీ బయటకు వస్తాయని చెప్పేసి అనుకుంటే నీకు ఒక్కడే కొడుకు, నాకు ఒక్కడే కొడుకు. నువ్వు పాండిచేరి గుడికి, వినాయకుడి గుడికి తీసుకొచ్చి నేను చెప్పినవన్నీ యథార్థం అని చెప్పేసి నేను ప్రమాణం చేస్తాను. నువ్వు యథార్థం అని ప్రమాణం చేయడానికి రెడీగా ఉన్నావా? రెండులో ఏది రెడీ అన్నది నువ్వు చెప్తే నేను ఈవేళ యానం వెళ్తున్నాను, తిరిగి నువ్వు చెప్పిన డేట్కి నేను ఇక్కడికి వచ్చి ఈ ప్రమాణకం అంటే ప్రమాణకం, లేదంటే సిబిఐ లెటర్లు మీడియా ముందుగా ఇద్దరు కూడా లెటర్లు రెడీ చేసి ఇద్దాం, దీనికి రెడీ అని చెప్పేసి వైద్యులంగా మాట్లాడుతున్నా. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, ఏదో పిచ్చి పిచ్చి వాళ్ళు సన్నాసులు మాట్లాడే మాటలకి నేను బదులు చెప్పకూడదు, లాస్ట్ టైంలో చెప్దామని అనుకుంటున్నాను. త్వరలో మీ హిస్టరీ అంతా కూడా నేను చెప్తానని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను.